సొరకాయ మంచూరియా చాలా హెల్దీ. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. పదండి వీడియోకి వెళ్దాం.
హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము
సొరకాయ, ఆనిగపకాయ, కద్దు, బాటిల్ గార్డ్ ఏదన్నా ఒకటే. దీంతో మంచూరియా చేసుకుందాము. ముందుగా ఒక లేత సొరకాయ తీసుకొని, నేను పెద్ద సొరకాయ తీసుకున్నాను కానీ బాగా లేతగా ఉంది, అది సగం కట్ చేసుకున్నా. దాన్ని ఇప్పుడు తురుముతున్నా, గ్రేటర్తో తురుముతుంటే ఈ విధంగా తురుమొస్తుంది. తురిమిన సొరకాయ నుంచి వాటర్ అంతా స్క్వీజ్ చేసుకోవాలి. మొత్తం వాటర్ అంతా పిండేస్తున్నా. సొరకాయలో వాటర్ కంటెంట్ అంటూ ఎక్కువ ఉంటుందండి, హెల్త్కు చాలా మంచిది, ఒబిసిటీ తగ్గిస్తుంది. మెయిన్ పిల్లలకు ఈ మధ్యన ఫిజికల్గా ఆడడం అది ఏం లేదు కదా, ఎంతసేపు కూర్చోవడము, చదువుకోవడము, ఫోన్లు పట్టుకోవడము, టీవీ చూడడం ఇదే సరిపోతుంది. పిల్లలకు సొరకాయ పెడితే కొంచెం హెల్త్ మంచిగా ఉంటుంది, ఒబిసిటీ తగ్గుతుంది. మంచూరియా చేసుకునే బ్యాటర్లో వేయడం కోసము 3 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకున్నా, ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకున్నా, 2 రెబ్బల కరివేపాకు, 2 గుప్పల కొత్తిమీర తరుగు అన్నీ వేసేసుకున్నా. ఇప్పుడు 50 గ్రాముల నువ్వులు వేస్తున్నా, పచ్చి నువ్వులు, 4 టీ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేస్తున్నా, రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నా, ఒక పెద్ద టీ స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్టు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నా. అన్నీ బాగా కలుపుకోవాలి. సొరకాయ బ్యాటర్ ఇంకా లూజ్గానే ఉంది కాబట్టి దీనికి ఇప్పుడు ఒక బౌల్ బియ్యపిండి వేస్తున్నా. బియ్యపిండి కార్న్ఫ్లోర్తో మంచిగా క్రిస్పీగా వస్తాయి. మంచిగా అంతా బాగా కలుపుకోవాలి. ముందు ఆఫ్ వేసిన మిగతా ఆఫ్ కూడా పడుతుంది. అంతా కలుపుతున్నాను చూడండి, ఆఫ్ మిగతా ఆఫ్ కూడా వేసేస్తున్నా. అంతా వేసి మంచిగా కలుపుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నా, రుచి కోసము, కలర్ కోసము, హెల్త్ పర్పస్ కూడా. పసుపు చాలా మంచిది కదా హెల్త్కు. అంతా బాగా కలిపేసి చిన్న చిన్న బాల్స్గా చేస్తున్నా. మనకు నచ్చిన సైజులో ముద్దలు చేసుకోవాలి, మీ ఇష్టం వచ్చిన సైజులో చేసుకోవచ్చు. నా ఇదే విధంగా చేసుకోవాలని ఏం లేదు, పొడుగ్గా చేసుకోవచ్చు, రౌండ్గా చేసుకోవచ్చు, మీ ఇష్టం అది. నేనైతే రౌండ్గా చేస్తున్నా. చూడండి ఎన్ని ముద్దలు అయినాయి. ఇప్పుడు ఆయిల్ పెట్టేసిన, ఆయిల్ కూడా కాగింది. 1 బై 1 ముద్దలన్నీ చేసి పెట్టుకున్న ముద్దలన్నీ ఆయిల్లో వేసుకొని లో ఫ్లేమ్ మీద కాకుండా మిడిల్ హై ఫ్లేమ్ పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. మంట చూసుకుంటూ తక్కువ చేసుకుంటూ ఎక్కువ చేసుకుంటూ వేయించుకోవాలి. చూడండి బాల్స్ మంచిగా వేగుతున్నాయి. ఒకవైపు వేగిన తర్వాత మరోవైపు తిప్పి మరలేసుకుంటూ వేయించుకోవాలి. మనం వేసిన నువ్వులు, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు మంచిగా క్లియర్గా కనిపిస్తుంది చూడండి బౌల్స్లో ఎంత మంచిగా కనిపిస్తుంది. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ రాగానే ఇంకా తీసేసుకోవాలండి. ఆయిల్ అంతా వడిచిపోయేట్టు ఒక జాలి దాంట్లో వేసుకొని మొత్తం అన్నీ తీసేసుకోవాలి.
చూడండి ఎంత మంచిగా మంచి క్రిస్పీగా అవుతాయండి. చూడండి గలగలగల సౌండ్ వస్తుంది. ఈ విధంగా వేయించుకోవాలి. వేగిన మంచూరియా బాల్స్ అని తీసి పక్కన పెట్టుకుంటే ఇంకా మిగతా ఆయిల్ అంతా డ్రైన్ అయిపోతుంది. చూడండి ఇన్ని వచ్చినాయి, ఇన్ని అయినాయి. మనము వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ క్లియర్గా మంచిగా కనిపిస్తున్నాయి చూడండి. ఆయిల్ కూడా అస్సలు పట్టదండి. మనం కార్న్ఫ్లవర్ బియ్య పిండి వేసినాం కదా, ఆయిల్ అస్సలు పట్టదు. చూడండి చేతికి మన ఆయిల్ అంటుతుందా? అస్సలు లేదు, ఆయిలే పట్టలేదు. ఇప్పుడు మంచూరియా పోపు చేయడం కోసము 1 టేబుల్ స్పూను స్వీట్ కార్ను, 1 టేబుల్ స్పూను పచ్చి బఠానీ, ఒక గడ్డ ఎల్లిపాయలను పొట్టు తీసి పెట్టుకున్నాను, ఒక్క ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నాను. ఎల్లిపాయలు కూడా సన్నగా కట్ చేస్తున్నా. కట్ చేసుకున్న ఎల్లిపాయ ముక్కలను ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఇంచు అల్లం తీసుకున్నా, దాన్ని కూడా సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అల్లము ఎల్లిపాయతో చాలా టేస్ట్ వస్తుంది మంచూరియా. ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలండి, చూపించే విధంగా చాలా సన్నగా కట్ చేసుకోవాలి. మనకి ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలి. ఇవి కూడా అన్నీ అదే ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ కార్న్ఫ్లవరు ఒక బౌల్లో వేస్తున్నా. దీనికి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసి కొంచెం దోశల పిండిలాగా లిక్విడ్ లాగా చేసుకోవాలి. మంచిగా కలిపితే గడ్డలు గడ్డలు కట్టకుండా మంచిగా స్మూత్గా దోశల పిండిలాగా లిక్విడ్ లాగా అవుతుంది. దీన్ని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ మంచూరియాని మనము పోపు చేసుకుందాము. స్టవ్ పైన ఒక కడాయి పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నా, 1 టీ స్పూన్ శనగపప్పు వేస్తున్నా, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నా. నలిచేసుకోవాలి జీలకర్రను. హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అన్నీ బాగా ఒకసారి కలిపేసుకోవాలి. కొంచెం మంట సిమ్ చేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న అల్లం ఎల్లిగడ్డ ముక్కలను నూనెలో వేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేట్టు వేయించుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. మీకు ఇందాక చెప్పలేదు కదా, పచ్చిమిరపకాయ ముక్కలు 3 పచ్చిమిరపకాయలు కట్ చేసిన. ఇప్పుడు తీసి పెట్టుకున్న పచ్చి బఠానీ స్వీట్ కార్న్ కూడా వేసేసుకొని మంచిగా వేయించుకోవాలి. అన్నీ వేగుతున్నాయి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అన్నీ మంచిగా ఒకదానికొకటి కలిసేట్టు మంచిగా కలుపుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. అవి కూడా మంచిగా కలుపుకుంటూ వేయించుకోవాలి. 1 టీ స్పూను చిల్లీ సాస్ వేసుకోవాలి. 1 టీ స్పూను వెనిగర్ వేసుకోవాలి. 1 టీ స్పూను సోయా సాసు, 1 tea spoon టమాటా సాసు.
ఒక టీ స్పూన్ టమాటా కెచప్ వేసేసుకోవాలి. అన్నీ మంచిగా కలిపేసుకోవాలి. సాసులన్నీ స్వీట్ కార్న్కి, బఠానీకి, పచ్చిమిరపకాయలకి అన్నీ కలిపేట్టుగా మంచిగా కలుపుకోవాలి. ఈ టైంలో మనం వేయించి పెట్టుకున్న మంచూరియాను కడాయిలో వేసేసుకోవాలి. మంచూరియా మిగతా ఇంగ్రీడియంట్స్తో మంచిగా కలిసేట్టు ఒక నిమిషం పాటు మంచిగా కలుపుకోవాలి. అన్నీ ఒకదానికొకటి కలవాలి బాగా. మంచూరియా కూడా అంత సాసులు, ఉప్పు అన్నీ బాగా పట్టుకునేట్టు కలుపుకోవాలి. చూడండి ఏ విధంగా వేస్తే అదే విధంగా మంచిగా కలుపుకోవాలి, అన్నీ కిందికి పైకి అనుకుంటూ. అన్నీ కలిపిన తర్వాత ఒక్క నిమిషము మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒక నిమిషం అయింది, మూత తీసి చూద్దాము. అన్నీ ఒకసారి బాగా కలుపుకొని మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ లిక్విడ్ను మంచూరియాలో పోసేసుకోవాలి. మొత్తం పోసిన వెంటనే కలపాలి, లేకుంటే గడ్డలు కట్టిపోద్ది అంతా. మంచిగా కలిపేసుకోవాలి. కార్న్ఫ్లోర్ లిక్విడ్ తొందరగా గట్టిగా అయిపోతుంది కాబట్టి తొందర తొందర కలుపుకుంటుండాలి, బాగా తిప్పుతూ కలుపుకోవాలి. ఒక పావు గ్లాస్ వాటర్ పోసి మంచిగా ఒకసారి కలుపుకొని ఒక్క నిమిషం ఉమ్మగిల్లనివ్వాలి. తర్వాత హ్యాండ్ఫుల్ కొత్తిమీర వేసేసుకోవాలి. ఇంకా అయిపోయింది. కొత్తిమీర వేసి పైన డెకరేషన్ కోసం, టేస్ట్ కోసం ఒక చిటికెడు కారపొడి వేస్తున్నా. చూడండి మంచిగా కనిపిస్తుంది, గ్రీను, రెడ్, ఎల్లో. ఇంకా అయిపోయింది, స్టవ్ బంద్ చేస్తున్నా. ఇదండి ఫైనల్గా మంచూరియా లుక్కు. చాలా బాగుంటుందండి సొరకాయ మంచూరియా. హెల్త్కు హెల్త్, టేస్ట్కు టేస్ట్. ఇప్పుడు టేస్టింగ్ టైం అండి. పెట్టించిన మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తింటున్నారు. అది ఏందని నేను మా హస్బెండ్ చెప్పలేదండి, ఏంటో ఐడెంటిఫై చేయమంటే చేయలేకపోతున్నాడు కాబట్టి ఇంకా నేనే చెప్పేసిన.
మంచూరియా, సొరకాయ మంచూరియా అది.
బాగుంది సొరకాయ మంచూరియా, చాలా బాగుంది.
నిజం కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీడియో మొత్తం చూసిన thank you, thank you very much.